ఎలా ఉంది హర్షు? ఎలా ఉంది?
బాగుంది.
ఆ!
యమ్మీ యమ్మీ.
హ్మ్.
సూపర్ ఉందమ్మా.
Thank you.
మా, ఇవన్నీ ఎలా నేర్చుకున్నావు?
ఆ! అయి అడగకూడదనమాట. సరేనా? చీలా అంటారు దీన్ని. బాగుందా చీలా? హలో ఫ్రెండ్స్, సో చూసారుగా మా పాపకి ఎంత నచ్చిందో చీలా. మామూలుగా శనగపిండి చీలా చేస్తూ ఉంటారు. మీకు కూడా దోశ కొంచెం బోర్ కొట్టి ఎప్పుడు రెగ్యులర్ దోశనేనా అని అనుకునే వాళ్ళకి ఈ రెసిపీ ట్రై చేయండి. సో ఫస్ట్ మీరు చూసినట్టు కొంచెం క్యారెట్, క్యాప్సికమ్, కొత్తిమీర, కరివేపాకు, కావాలనుకుంటే పచ్చిమిర్చి కూడా, టొమాటో ఇవన్నీ వేసుకొని అలా చిన్న చిన్న ముక్కలు తురుముకొని ఒక కప్పు శనగపిండి అయితే పావు కప్పు రాగి పిండి రెండు కలుపుకొని కొంచెం సాల్ట్, కారం, ధనియాల పొడి ఉంటే ధనియాల పొడి, ఏ పొడులు ఉంటే కొంచెం గరం మసాలా వేశాను, కొంచెం జీలకర్ర పొడి వేశాను. ఇక్కడ చూపించిన కన్సిస్టెన్సీ ప్రకారం వాటర్ వేసి చక్కగా కలుపుకోవాలి. మామూలు దోశ పిండిలా కాకుండా ఇది ఇన్స్టంట్గా వేసుకోవచ్చు. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అలా నానిన తర్వాత ఇలా దోశ వేసుకోవాలన్నమాట. పెనం మీద ఈవెన్గా స్ప్రెడ్ చేయండి, లేదంటే కొంచెం మందంగా ఒక దగ్గర కొంచెం సన్నగా పల్చగా రావచ్చు. ఇలా నేను అయితే ప్లేట్ వాడాను మూత పెట్టడానికి, సో that మంచిగా కుక్ అవుతుంది. ఒక ట్వంటీ థర్టీ సెకండ్స్కి అట్లా ఉంచి మంచిగా చక్కగా కుక్ అయ్యేలాగా రెండు సైడ్స్. నూనె కావాలంటే నూనె, నెయ్యి కావాలంటే నెయ్యి వాడుకోవచ్చు. మరి మీరు ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.